హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlog. Shri Venkateswara Swamy వారికి ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుందామని మొదలు పెట్టాం కదండి. ఇది మొదటి వారం పూజ. మేము ఇంట్లో ఈ వ్రతాన్ని ఎలా చేసుకున్నాం ఏంటనేది మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్రతం ఉందనేసరికి తెల్లవారుజామునే చీకటితో లేచి చక్కగా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్వామివారికి కావాల్సిన నైవేద్యాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను స్వామివారికి ఏమేం చేస్తున్నానంటే, ముందుగా మనకి ఏడు శనివారాల వ్రతంలో ప్రత్యేకంగా చేయవలసింది నువ్వుల లడ్డు అండి. నువ్వులుండలు చేశానన్నమాట. మనం ఏది పెట్టినా కూడా ఏడు లెక్కన పెడతాం కాబట్టి ప్రతిదీ కూడా ఏడు ఏడు లెక్కన, దీపాలే కానివ్వండి, ప్రసాదాలే కానివ్వండి, అన్నీ కూడా ఏడు లెక్కన పెడుతూ ఉంటాము. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది చాలా కుటుంబాల్ని నిలబెట్టిన వ్రతం అండి. అలాగే ఇది చేసిన తర్వాత కూడా మన ఇంట్లో మనకి తేడా అనేది తెలుస్తుంది. ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుందనమాట. చేసిన రోజే కానివ్వండి, చేసిన ప్రతిసారి కానివ్వండి, నాకైతే నా పర్సనల్గా నాకు చాలా నచ్చిందనమాట. ఇంతకు ముందు ఒకసారి చేసాము, మళ్ళీ చేస్తున్నాము. ఇక స్వామివారి ప్రసాదాల విషయానికి వస్తే నేను ఇక్కడ అటుకుల పాయసం చేశానండి. తర్వాత స్వామివారికి ఇష్టమైన చలుమడ వడపప్పు, చిన్న బెల్లం ముక్క పెట్టి పెట్టుకున్నాను. దాంతోపాటుగా పానకం కూడా కలిపాను అనమాట. కొంచెం యాలకుల పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసి బెల్లం వేసి కలిపి పెట్టుకున్నాను. అలాగే స్వామివారికి అభిషేకం చేయడానికి మంచినీళ్ళు తీసుకుని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరము, ఒక యాలక చితకొట్టు వేసాను. దాంట్లో తులసి దళాలు వేసి నైవేద్యానికి, అభిషేకానికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మనసులో చేసుకోవాలి అనే సంకల్పం ఉంటే చాలండి, ఎన్నైనా సరే మనం ఈజీగా చేసేయగలుగుతాము. అందులో కాస్త భక్తి శ్రద్ధగా చేసామంటే మనస్ఫూర్తిగా, చిన్నగా చేసుకున్నా కూడా మనస్ఫూర్తిగా చేయగలుగుతాం అనమాట. ఈ వ్రతానికి ముఖ్యంగా కావాల్సిందైతే నువ్వుల లడ్డు ఖచ్చితంగా పెట్టాలండి. అలాగే నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, అది కూడా ఖచ్చితంగా పెడతాము. దాంతోపాటు ఏడు పిండి దీపాలు, స్వామివారికి ఏవి పెట్టినా కూడా ఏడు లెక్కన పెట్టడం అయితే అలవాటు, ఇక అలాగే పెడతాము. ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా. తర్వాత స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలు కూడా కలుపుతున్నానండి. ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకున్నాను. ఏడు దీపాలు చేస్తున్నాను కాబట్టి కాస్త పిండి ఎక్కువగానే తీసుకున్నాను. దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి వేసి కలుపుతున్నానండి. మన దగ్గర పాలు ఉంటే ఆవు పాలు, పచ్చిపాలు కూడా తీసుకుని దీంట్లో వేసి కలుపుకోవాలి. పాలు లేకపోయినా ఒకవేళ పర్వాలేదు, మంచినీరు తీసుకుని ఎంగిల్ చేయని నీరు ఉంటుంది కదా, ఆ నీరు తీసుకుని కలుపుకోవాలి. తర్వాత ఈ పిండిని ఇలాగా ఏడు పార్ట్స్ కింద సపరేట్ చేసుకుంటున్నానండి. ఏడు దీపాలు కావాలి కదా, మనం అన్నీ ఒకటే సైజులో చేసి పెట్టుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. ఈ వ్రతం చేసిన రోజు ఉదయాన్నే లేవడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, స్వామివారి కోసం ప్రసాదాలు వండడం, అలాగే స్వామివారికి తులసిమాల కట్టడం, పిండి దీపాలు చేసుకోవడం, ఇంట్లో పీఠం పెట్టుకుని స్వామివారికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడం చాలా బాగుంటుందండి.
ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఫీలింగ్తో నిండిపోయినట్టు ఉంటుంది. నాకైతే మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏడు వారాలు చేస్తాం కాబట్టి ఏడు వారాలు కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి చేయాలి అనే ఆలోచనతో ఉంటాను చూసారా, అది బాగా అనిపిస్తుంది. ఇంకా పిండి దీపాల విషయానికి వస్తే చాలామందికి విరిగిపోతున్నాయని అంటున్నారు కదా, ఈ చిన్న టిప్ అయితే ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ బాల్స్ లాగా చేశాను కదండి, వాటిని బియ్యం పిండిలో దొర్లించాను. తర్వాత టీ కప్పు మనకి కావాల్సిన సైజు, చిన్న సైజు ఉంటాయి కదా, అది తీసుకుని దాంట్లో కూడా పిండి వేసేసి దాంట్లో పెట్టేసి నొక్కి చపాతీ కర్రతో పైన ఇలాగా మీరు వీడియోలో చూసినట్టుగా నొక్కితే మనకి పిండి దీపం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. పిండి వేసాం కాబట్టి ఇలాగ చేతిలోకి వంచంగానే దీపం కిందకి పడుతుందనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న దీపాలకి తిరునామాన్ని కూడా పెట్టుకుంటున్నాను. రెగ్యులర్గా దీపాలు చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, కానీ కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి దీపం చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. విరిగిపోతుందనో పక్కకి వంగిపోతుందనో చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు కదా. ఇలా ట్రై చేసి చూడండి, అసలు ఎవరికైనా సరే చాలా బాగా వస్తాయి. అన్నీ ఒకటే సైజులో వస్తాయి కాబట్టి చూడటానికి కూడా బాగుంటుంది. నేనైతే దీపాలు చేసుకుని ఇక్కడ తిరునామాలు పెట్టేశానండి. మీరు గమనించారో లేదో, నేను ఏడు దీపాలు చేసుకున్నాను అనుకుని ఆరు దీపాలే చేశాను. ఇంకో తర్వాత ఇంకొక దీపం కూడా చేసి పెట్టాను. ఇలా స్వామివారి పూజకు కావాల్సిన ప్రసాదాలు, పిండి దీపాలు అన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత తులసిమాల కూడా కడుతున్నానండి. నేను ఇవన్నీ చేసుకునే లోపల మా వారు నాకు తులసాకులు అవి కోసుకొచ్చి కుండీల్లో వేస్తే ఇక పువ్వులు వేసి మాల కడుతున్నాను. మనకి వీలైతే ఏడు రకాల పువ్వులు కూడా వాడుకోవచ్చండి. నాకైతే ఇక్కడ ఏడు రకాలు దొరకలేదు, ఇంకా ఉన్న వాటితోనే ఇలాగా మాల కడుతున్నాను అనమాట. ఇప్పుడు ఆకులన్నీ ఎక్కువగా లేవు కదండి, అందుకే తులసి దళాలు కూడా ఎక్కువగా దొరకలేదు. ఇక దొరికిన వాటిలోనే ఆకులు వేసి పువ్వులు వేసి కడుతున్నాను. బయట కొని తెచ్చే మాల కంటే మన చేత్తో మనం కట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. అందులో మాల కట్టేటప్పుడు కూడా గోవింద గోవింద అనుకుంటూ కట్టుకుంటాం కదా, భలే అనిపిస్తుంది అనమాట. నేను ఇలాగ అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. ఇంకా ముడుపు కట్టాలి. ప్రత్యేకంగా మనం ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు ముడుపు అయితే కంపల్సరీగా కట్టుకుంటాం కదా, అది నేను ఎలా కడతా అనేది చూపిస్తాను. చాలామంది చాలా రకాలుగా కడుతూ ఉంటారు, నేను ఇప్పుడు కట్టే విధానాన్ని చూపిస్తాను. మనం ఈ వ్రతం చేసేటప్పుడు ముడుపు కట్టుకునేటప్పుడు ఏదో ఒక కోరిక అయితే కోరుకుంటాం కదండి, ఆ కోరిక తీరాలని స్వామికి ముడుపు కడుతున్నాం అనమాట. ముందుగా ఒక తెల్లటి క్లాత్ కానీ లేదంటే పసుపు రంగు క్లాత్ కానీ తెచ్చుకుని కొత్త బట్ట అనమాట, దాన్ని కొంచెం నీళ్ళల్లో పసుపు కొంచెం పచ్చకర్పూరం వేసి ఆ నీళ్ళల్లో ఆ క్లాత్ని తడిపేసి ఎండలో ఆరబెట్టాలండి. ఆరిన తర్వాత కొంచెం దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, జవ్వాది పౌడరు, పచ్చకర్పూరము, ఏడు యాలకులు, ఏడు లవంగాలు, అలాగే తులసి దళాలు, మనం ఎంతైతే డబ్బులు పెట్టాలనుకుంటున్నామో స్వామివారికి అంత. నేనైతే నూట పదహారులు పెట్టాను. దాంట్లో కొంచెం అక్షింతలు కూడా వేసేసి స్వామివారికి మన కోరిక చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా గోవిందనామం చదువుకుంటూ ముడుపు అయితే కట్టేసుకుంటున్నానండి.
నా నోటి నుంచి అయితే ఎక్కువగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం బాగా వస్తుంది. మా అన్నయ్య చెప్పారనమాట, ఆ నామానికి స్వామివారు త్వరగా ప్రసన్నమవుతారంట, అంటే మనల్ని త్వరగా మన వైపు చూస్తారంట. ఇంకా అదే అలవాటు అయిపోయిందండి. ఇంక ఇలాంటివి ఏమైనా చేసినా కూడా నేను అదే చదువుకుంటూ కట్టుకోవడం అయితే అలవాటు.
వ్రతం
చేసుకునేటప్పుడు ఈ ముడుపుని స్వామివారి దగ్గర పెట్టేసి ఈ ఏడు శనివారాలు కూడా ఈ ముడుపుని స్వామివారి ముందు పెట్టి వ్రతం చేసుకుంటాము. నేనైతే ఇక్కడ పిండి దీపాల్లో మూడు మూడు ఒత్తులు వేసానండి. ఒక దీపంలో మాత్రం ఏడు ఒత్తులు వేసాను. కావాలంటే అన్నిట్లో కూడా ఏడు ఒత్తులు వేసి చేసుకోవచ్చు. అలాగే పసుపు వినాయకుడిని కూడా పెట్టేసుకుని ముందుగా వినాయక పూజ అయితే చేసుకోవాలి. మనకి అక్కడ స్వామివారిది పుస్తకం కనిపిస్తుంది కదండి, దాంట్లో అన్నీ ఉంటాయి. ముందు విఘ్నేశ్వరుడికి ఆ పూజ అంతా చేసుకున్న తర్వాత వ్రతంలోకి వెళ్తామండి. వ్రతం ఏంటంటే ముందుగా స్వామికి దీపం, ధూపం, నైవేద్యం, అలాగే షోడోచోపచార పూజ, అంగపూజ ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ చేసుకున్న తర్వాత వ్రత కథ ఉంటుంది. వ్రత కథ చాలా బాగుంటుందండి. ఇవన్నీ చేసుకుంటూ చక్కగా వ్రతం అనేది పూర్తి చేసుకుంటాము. ఈ పుస్తకం చదువుకుంటూ చేయడం కష్టము అనిపిస్తే ఫోన్లో పీడిఎఫ్ పెట్టుకుని కూడా ఈ వ్రతం చేసుకోవచ్చండి. వ్రతం అంతా అయిపోయిన తర్వాత అంటే ఏడు శనివారాలతో పాటు ఒక వారం వడ్డీగా ఎనిమిది వారాలు చేస్తామన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఈ ముడుపుని తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అక్కడ హుండీలో వేసేసి దీంతో పాటుగా వడ్డీ ఇంకొక ఇరవై ఒక్క రూపాయో పదకొండు రూపాయో పెట్టి వడ్డీతో సహా స్వామివారికి ముడుపునైతే చెల్లించుకుంటాము. ఈ వ్రతం చేసుకున్న రోజు రోజంతా ఉపవాసం ఉండాలండి. ఒకవేళ ఉండలేను అనుకుంటే పూజ అయ్యేంత వరకైనా ఉపవాసం ఉండాలి. తర్వాత సాయంత్రం పూట ఎవరికైనా ఒకరికి కానీ ఇద్దరికి కానీ భోజనం పెడితే చాలా మంచిది. ఇవ్వలేని పక్షంలో మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చినా పర్వాలేదు.
ఈ
ఏడు శనివారాల వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. భక్తి శ్రద్ధ ముఖ్యమంతే. నాకు తెలిసినంత వరకు కూడా మీకు షేర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.